Guys, నమస్తే and welcome to Hit T V. Pan India ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా kalki twenty eight ninety eight A D. Pan India star Prabhas నటిస్తున్న ఈ సైన్స్ ఫిక్షన్ మైథలాజికల్ స్టోరీపై ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ ఇచ్చినా ఇట్టే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సినిమా రిలీజ్ కు ఇంకో వారం రోజులు మాత్రమే ఉండడంతో మేకర్స్ ప్రమోషన్స్ మొదలు పెట్టారు. అందులో భాగంగానే హిందీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ సైతం నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. ముంబైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే సహా నిర్మాత అశ్విని దత్ అందరూ హాజరయ్యారు. మరి ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన మీడియాకు కల్కి సెకండ్ ట్రైలర్ ను ప్రదర్శించారు. అది బయటకు లీక్ అవ్వకుండా మీడియా వాళ్లను ఫోన్లు, కెమెరాలను తీయకుండా జాగ్రత్త పడ్డారు. ఇక అయినా సరే ట్రైలర్ బయటకు వచ్చేసింది. సోషల్ మీడియాలో సెకండ్ ట్రైలర్ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో విజువల్స్ మామూలుగా లేవు. ఫస్ట్ ట్రైలర్ లో చూపించని సీన్లు, క్యారెక్టర్లు ఇందులో ఉన్నాయి. ఈ ట్రైలర్ లో హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కనిపించింది. మృణాల్ కడుపులోకి ఒక లైట్ దూసుకొస్తున్న విజువల్ ఉన్నాయి. అంటే ఈ సీన్ చూస్తుంటే మృణాల్ మహాభారతంలోని ఉత్తర పాత్రలో కనిపిస్తున్నట్లు కనిపిస్తోంది. అశ్వత్థామ తాను సంధించిన బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు మళ్లిస్తాడు అన్న విషయం మనకు తెలిసిందే. ఇది ఖచ్చితంగా అదే సీన్ అని నెటిజన్లు భావిస్తున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాలంటే సినిమా చూడాల్సిందే. ఈ సెకండ్ ట్రైలర్ లో అశ్వత్థామ, భైరవ మధ్య పోరాట సన్నివేశాలు బలంగా చూపించారు. వీళ్ళ మధ్య భారీ యాక్షన్ సీన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాగే కమల్ హాసన్, దీపికా పదుకొనే సీన్లు కూడా చాలానే ఉన్నాయి. ఈ ట్రైలర్ ఫస్ట్ దానికంటే అద్భుతంగా ఉంది. అయితే అది ఆల్రెడీ నెట్టింట్లో వైరల్ అవుతుంది కాబట్టి మేకర్స్ వీలైనంత త్వరగా ట్రైలర్ విడుదల చేసే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా ప్రభాస్ కెరియర్ లో బెస్ట్ మూవీగా నిలుస్తుందని అభిమానులు భావిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ మాకు తప్పకుండా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.